సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొత్తగా జాయిన్ అయ్యేవాడికి 25,000 జీతం, టాపీ మేస్త్రికి 50,000 జీతం.
హ్మ్. హ్మ్.
బార్బర్ షాపులో బ్యూటీ పార్లర్, ఇదే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వెళ్ళే బ్యూటీ పార్లర్ ఆవిడ ఎంత సంపాదిస్తుంది?
హ్మ్.
3-4 లక్షలు సంపాదిస్తుంది.
అవును.
ఏది కరెక్ట్ అనాలా? మనకి డిగ్నిటీ ఆఫ్ లేబర్ నేర్పాలి మన జనానికి.
హ్మ్.
అంటే ఇప్పుడు మన పిల్లలు అమెరికాకి వెళ్ళి అదేది పిజ్జాలు షాపుల్లో పనిచేసి హోటళ్ళలో పనిచేస్తే తప్పులేదా?
అది. అవును.
ఇక్కడ ఉన్నటువంటి వాడిని మనం విలువ ఇవ్వమా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆడపిల్లలు డిగ్నిటీ ఆఫ్ లేబర్ని అంగీకరించట్లేదు. ఓ షాప్లో పనిచేసేవాడిని అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతుందా?
హ్మ్. హ్మ్.
ఒక సూపర్ బజార్లో పనిచేస్తే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? రోడ్డు మీద దోషులు వేసుకునేవాడిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా?
హ్మ్.
ఒప్పుకోవట్లా.
హ్మ్. అవును.
దీనివల్ల మనం ఇండస్ట్రీలు వీటి మీద పడుతున్నాం, వాటిట్లో సమస్య ఇది వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనకిక్కడ ఫ్యాక్టరీ అక్కడ గూగుల్ వస్తే మెయిన్ వస్తుంది ఏంటంటే, ఇప్పుడు 1 గిగావాట్ రోజుకి కావాలండి అడిగి. 1 గిగావాట్ అంటే దగ్గర దగ్గరగా ఒక 1000 ఎలక్ట్రికల్ కంపెనీలు తయారు కావాలి.
హ్మ్.
వాడికి రోజుకి ఎట్లా కావాలంటే ఒక 2-3 వేల పవర్ ప్రొడక్షన్ కంపెనీలు కావాలి.
అవును. హ్మ్.
ఈ 2-3 వేల పవర్ ప్రొడక్షన్ ఇండస్ట్రీస్ అన్నీ పెడతారుగా ఇప్పుడు ఇక్కడ, వాటిట్లో ఉద్యోగాలు వస్తాయి కదా.
హుహు. హ్మ్. అవును.
సోలార్, విండ్, వాటర్ రీసైక్లింగ్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే పవర్ ప్రొడక్షన్ నైట్ పూట ఉండదు ఇటట్లో. అప్పుడు మరి ఎట్లాగా బ్యాటరీ, ఈ పవర్ స్టోర్ చేసేటటువంటి బ్యాటరీలు కావాలి.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ బ్యాటరీల ఇండస్ట్రీస్ వస్తాయి, దాని మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ వస్తుంది.
హ్మ్. బ్యాకప్‌కి.
సోలార్కి సంబంధించినటువంటి ఆ ప్యానల్స్ తయారు చేసే ఇండస్ట్రీస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.